వికలాంగుల్ని మన కంటితో చూస్తేనే మనకు అర్థమవుతుంది వీళ్ళు వికలాంగులా కాదని. అలాంటిది మంచంలో ఉన్నవాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు, స్టిక్ సహాయంతో నడిచేవాళ్ళు, వీల్ చైర్లో ఉండేవాళ్ళు, వాళ్ళని చూస్తే మనకు అర్థం కదా. నేను తిరుపతి కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసినప్పుడు వికలాంగులు ఎలా వచ్చారండి చూడలేదా? చూస్తే అర్థం కదా అది. సో ఇక్కడ ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే, వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్కి అమౌంట్ ఇవ్వకపోతే పర్సంటేజ్ తగ్గిస్తున్నారు ఎలిగేషన్. ఇది నిజమా కాదా అనేది మీకే తెలియాలి. సో ఇక్కడ నిజ నిజాలు ఎంత ఉన్నాయి అనేది మనం ఇక్కడ డైరెక్ట్గా పాయింట్అవుట్ చేయకూడదండి, ఎందుకంటే అది తప్పు అవుతుంది. ఒక క్వశ్చన్ మార్క్ లాగే, ఒక డౌట్ లాగే, ఒక సందేహం సందేహం మనకుంది అనే దానిలాగే మనం అడగాలి. సో ఇక్కడ కొన్ని నిజాలని కొంతమంది నాతోటి షేర్ చేసుకోవడం జరిగింది కామెంట్ రూపంలో. కామెంట్ రూపంలో అండి, అంటే మనం చెప్తే మళ్ళీ ఇది ఒక కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అనమాట. సో అయినా కూడా చెప్తున్న ఇబ్బంది ఏం లేదు. వెరిఫికేషన్స్కి మనం వెళ్తామండి డాక్టర్స్ దగ్గరికి, వికలాంగులు వెళ్ళినప్పుడు డాక్టర్కి కనీసం మనస్సాక్షి ఉండదా అండి? ఉన్నదాన్ని ఉన్నట్టుగానే మనం ఇవ్వమంటుంది. వికలాంగత్వం ఉందా? ఉంటే ఉందని ఇవ్వండి. ఎంత పర్సెంటేజ్ ఉంది చెక్ చేయండి, చెక్ చేసి అదే ఇవ్వండి. తగ్గించాల్సిన అవసరం ఏంటి? గవర్నమెంట్ ఏమైనా మీకు తగ్గించమని చెప్పిందా? అధికారులు ఏమైనా మీకు తగ్గించమని చెప్పారా? చెప్తే చెప్పండి, అలాగే సైలెంట్గా ఉంటాం, మాకు pension వద్దనుకుంటాం. అలా కాకుండా మీ ఇష్ట ప్రకారం డబ్బులు ఇస్తే ఒకలాగా, డబ్బులు ఇవ్వకపోతే ఒకలాగా చేస్తున్నారని కొన్ని ఆరోప ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. సో